అండి, రాగి తోప,రాగి ముద్ద ఇంట్లో ఈజీగా సింపుల్గా ఈ విధంగా ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి రెండు గ్లాసులు నీరు వేసి పావు స్పూన్ తక్కువగా ఉప్పు వేసి మూత పెట్టండి. రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి మీడియం ఫ్లేమ్లో ఉన్న స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక గ్లాసు రాగి పౌడరు చోడు పిండి మరుగుతున్న నీరులో వేయండి. మరుగుతున్న నీటిలో రాగి పౌడర్ని వేసి ఒక నిమిషం ఆగిన తరువాత నెమ్మదిగా పిండిని కలుపుతూ ఉండాలి. రాగి పిండి ఉండకట్టకుండా ఉండాలంటే కలుపుతూ ఉండాలి.
రాగి తోప, రాగి ముద్ద చేయడానికి హ్యాండిల్ ఉన్న గిన్నెను మాత్రమే ఉపయోగించాలి. కలుపుతూ ఉండాలి. పిండి ఉండకట్టకుండా ఉండాలంటే కలుపుతూ ఉండాలి. బాగా కలుపుతూ ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టండి. రెండు నిమిషాలు చల్లారిన తర్వాత చేతికి నీరు తడిపి ఉండలా చుట్టి ప్లేట్లో పెట్టండి. ఈ రాగి ముద్దను పచ్చి నువ్వుల నూనె వేసి బెల్లంతో తినొచ్చు, నెయ్యి వేసి బెల్లం వేసి తినొచ్చు, చేపల కూరతో తినొచ్చు, చికెన్ కూరతో తినొచ్చు, మటన్ కూరతో తినొచ్చు, ఎండు చేపల కూరతో తినొచ్చు, వెజిటబుల్ కూరతో కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. రాగి తోప, రాగి ముద్ద రెడీ.